Hi friends, welcome to Kiriti's Gallery. Today recipi అయితే tamato నిల్వ పచ్చడి చూపిస్తున్నాను. నేను లాస్ట్ టైం యూకేకి పార్సిల్స్ పంపించాను అని చెప్పాను కదా, ఆ వీడియో షేర్ చేస్తానని, అందుకని ఈరోజు అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. ఈ టమాటోల్ని మనకి ఎండలు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ఎండలో పెట్టి అలా చేస్తారు. అలా కాకుండా మనకి ఎండలు తక్కువగా ఉండి చేసుకోవాలి, పికిలు నిల్వ ఉండేలా అనుకుంటే నేను చెప్పే ప్రాసెస్లో చేసుకోవాలన్నమాట. ఇది పక్కా కొలతలు అవన్నీ నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది మనకు ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే స్టోర్ ఉంటుంది ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే. ముందుగా నేను నాటు టమాటోల్ని తీసుకున్నాను, వన్ అండ్ హాఫ్ కేజీ. ఇవి పులుపు కొంచెం ఎక్కువ ఉంటాయి కదా, ఇవి తీసుకున్నాను. దీనికి చింతపండు అయితే నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్, అంటే కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఈ చింతపండు తీసుకునేటప్పుడు కూడా కొత్త చింతపండు తీసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. పాత చింతపండు ఏంటంటే కొంచెం కలర్ అది మారిపోద్ది కదా, అలా. ఇప్పుడు tamato విషయానికి వస్తే మనం నీట్గా ఈ టమాటోల్లోనే ఉంది మొత్తం పికిల్ అంతా చెడిపోయినా బాగున్నా ఈ టమాటోలు ముందుగా నీట్గా వాష్ చేసుకుని ఒక టూ అవర్స్ వరకు ఫ్యాన్ గాల్లో కానీ లేకపోతే ఎండ వస్తుంది కదా అక్కడ కానీ ఒక్కసారి ఆరబెట్టుకోవాలి. ఈ టమాటోలు అనేవి బాగా ఆరిపోవాలన్నమాట, అసలు తడి అనేది లేకుండా. అప్పుడు వీటిని ఒక టమాటోని నాలుగు ముక్కలుగా, మరీ పెద్దగానే కట్ చేసుకోండి, మరీ చిన్నగా అక్కర్లేదు, అలా కట్ చేసుకోవాలి. మొత్తం చూడండి మీకు చూపిస్తున్నాను కదా. వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మనం ముందుగా చూపించాను కదా నేను చింతపండుని, ఆ చింతపండును కూడా చిన్న చిన్న ముక్కలుగా అలా మెదుపుకుంటూ అలా వేసేసుకోవాలి. వేసుకుని ఇంకా స్టవ్ మీద పెట్టుకోవాలి. దీంట్లో ఉప్పు కానీ పసుపు కారం ఇవన్నీ ఇప్పుడు ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఇది స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఉడుకుతూ ఉంటుంది. ఫస్ట్ మూత పెట్టుకోండి. అప్పుడు దానివల్ల ఏంటంటే మనకు వాటర్ అనేది బాగా ఎక్కువ వస్తుంది కదా, ఆ వాటర్ వచ్చిన తర్వాత ఇంకా ఒకసారి కలుపుకుంటూ ఉండండి మధ్య మధ్యలో పైకి కిందకి, ఎందుకంటే చింతపండు కొంచెం గట్టిగా ఉంటే మెత్తబడుతుంది. ఇది మిక్సీలో వేయాలి కదా, చింతపండు గట్టిగా ఉంటే మిక్సీ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ మూత పెట్టుకుని తీస్తే మనకు వాటర్ అనేది బాగా ఎక్కువ వస్తుంది కదా. ఇంకా మూత అనేది పెట్టకూడదు. అలా పెట్టకుండా వాటర్ అంతా అయిపోయే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. అలా అని వాటర్ ఎక్కువ ఉంది కదా అని వంపకండి, మనకి వాటర్లో కూడా చాలా టేస్ట్ ఎక్కువ వస్తుంది కదా, ఇది ఈ ముక్కల్లోనే ఎగిరిపోవాలన్నమాట. చూడండి ఇలా అయితే తయారైంది నాకు ఫైనల్గా. ఇది మొత్తం చల్లారిపోవాలి, బాగా కూల్గా అయ్యే వరకు కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి. ఏమాత్రం వేడిగా ఉన్న మిక్సీలో వేయ వేయకూడదు. అలా చల్లగా అయ్యే వరకు ఒక పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఇప్పుడు మిక్సీ జార్లో ఏమేమి తీసుకోవాలి ఏంటనేది, ఈ చల్లారిన tamato ఉంది కదా ఈ ప్యూరీ లాగా, అదైతే కొంచెం అంటే నేను ఎక్కువ చేసిన గురించి కొంచెం కొంచెంగా వేసుకున్నాను. అదే హాఫ్ కేజీ అలా చేసుకుంటే మీరు ఒకసారిగా వేసేసుకోవచ్చు. నేను పొట్టు వలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఒక ఎయిటీ గ్రామ్స్ తీసుకున్నాను దీని అన్నిటికీ. అవి కొన్ని కొన్నిగా వేసుకుంటూ చేస్తున్నాను. దీనికి కారం అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్, సాల్ట్ కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్, పసుపు మామూలుగా నేను ఏ ఏ పచ్చళ్ళు అయినా యాడ్ చేస్తానని ఒక పెద్ద స్పూన్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇవి కారం అది చెప్పాను కదా, వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు అంటే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు మెంతులు, ఒక నాలుగు టే టేబుల్ స్పూన్లు ఆవాలు నేను పక్కన ఫ్రై చేసి పెట్టుకున్నాను, కానీ అంతా వేయలేదులేండి. అవి ఈక్వల్గా ఫ్రై చేసుకుని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు అవి రెండు మిక్స్ చేసిన పౌడర్ అయితే యాడ్ చేసి, సాల్ట్ కారం కూడా మనకి కొలత తెలియడానికి నేను ముందే తీసేసుకున్నాను. నా దగ్గర వేయింగ్ మిషన్ ఉంది, అందుకు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మధ్య ఇలా అయితే తయారైంది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవడం ఏమట. తాలింపు మనకి హండ్రెడ్ హాఫ్ కేజీ టమాటోలు, కేజీ టమాటోలు అయితే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ పడుతుంది. అందుకని నేను సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అయితే యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసుకుని ముందు ఆవాలు జీలకర్ర కదా మనం ఏ తాలింపు వేసినా, చాలామంది శనగపప్పు వేస్తారు, కానీ మనకు పచ్చడి చెడిపోవడానికి మెయిన్ కారణం కూడా ఈ శనగపప్పు వల్ల ఉంటుంది. అందుకు శనగపప్పు యాడ్ చేసుకోకండి. అంటే తక్కువ అయిపోద్ది ఒక వన్ వీక్లో అన్న వాటికి యాడ్ చేసుకోవాలి, కానీ మరీ ఎక్కువ ఇలా చేసుకున్నప్పుడు శనగపప్పు అనేది అసలు యాడ్ చేయకూడదు. ఆవాలు జీలకర్ర బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక నాలుగు వెల్లుల్లిపాయలు ఆల్రెడీ మనం మిక్సీలో వేసాం కదా, అందుకు నేను ఒక నాలుగు అంటే నాలుగు వెల్లుల్లి ఇలా దంచి పెట్టుకున్నాను. అలాగే కొంచెం ఒక పది వరకు పది నుంచి పదిహేను ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టుగా, అలాగే కరివేపాకు వేసి బాగా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం ముందుగా అంతా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ అయితే కొంచెం కొంచెంగా కలిపేసుకోవడమే. ఒకసారి వేస్తే అది మీదకి వచ్చేస్తుంది, అందుకు కొంచెం కొంచెంగా కలుపుకోండి. మనకు ఫస్ట్ బాగా ఆయిల్ తేలిపోయింది అలా అనిపిస్తుంది, కానీ అది కుక్ అవుతూ ఉంటే దాంట్లో కలిసిపోయి అప్పుడు మనకి మళ్ళీ ఆయిల్ పైకి అనేది తేలే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ tamato అనేది కుక్ చేసాము అంతే, ఇలా ఆయిల్లో ఫ్రై చేయలేదు కదా, ఇదే ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల మనకు టేస్ట్ అది ఉంటుంది. చాలామంది తాలింపులో వేసి వెంటనే అయిపోయింది కదా అని తీసేస్తే tamato పచ్చడి వారం రోజులు కూడా నిలవ ఉండదన్నమాట. మనం ఇలా కలుపుతూ ఒక మళ్ళీ అడుగు పట్టేస్తుంది కదా, అలా కలుపుతూ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు కలపాలి. ఫస్ట్ ఆయిల్గా అనిపించి మళ్ళీ ఆయిల్ అంతా పీల్చుకుని తర్వాత మళ్ళీ ఆయిల్ అనేది పైకి తేలడం స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ కిలో టమాటోలు కదా, మొత్తం అంతా కలిపి ఒక త్రీ టూ కేజీస్ పైనే అయింది. నేను వన్ కేజీ వరకు పికిల్ సేల్ చేసాను అనమాట, అయిపోయింది. ఇంకా మిగిలింది ఇంట్లో ఉంచాను. ఎంత ఆవకాయ మావకాయ ఉన్నాయి ఫ్రెష్ పికిల్ పెడితే ఇంట్లో అందరూ ఇంకా అదే వేసుకుని తింటున్నారన్నమాట tamato pickle. ఇప్పుడు కొత్తగా ఉండి బాగా నచ్చుద్ది కదా వేడివేడి అన్నంలో.
అలా అలా వేసుకుంటున్నారు అనమాట. అంతే చూడండి, నేను చూపిస్తున్నట్టుగా అలా కలుపుకుంటూ మొత్తం ఆయిల్ తేలే వరకు కలుపుకుంటే మనకి పికిల్ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఎయిర్ టైట్ కంటైనర్లో, అంటే బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి సిక్స్ మంత్స్ వరకు బయట స్టోర్ ఉంటుందన్నమాట. చూడండి, మీకు ఆయిల్ ఇందాక వేసినంత లేదు, మళ్ళీ కాసేపటికి ఇలా ఉడుకుతూ ఉంటే పైకి తేలుతుంది. అది కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇలా అయితే తేలింది కదా. ఈ టైంలో నేనైతే స్టవ్ అనేది ఆపేసాను. ఇదే పికిల్ మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా ఫాలో అయితే మీరు ఇంకొకటి కూడా ఏమీ యాడ్ చేయక్కర్లేదు. చాలా tasty గా ఉండే tamato pickle అయితే రెడీ అయిపోద్ది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery.
Please.
Thank you for watching.